TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
అందరికి నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజుకి 19 నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉన్నటువంటి ఈ రాష్ట్రం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ 2 లక్షల కోట్ల రూపాయల అప్పులు మేము అడుగుతా ఉన్నాం, పేద ప్రజల కోసం, ఈ ప్రజా సంక్షేమం కోసం మీరు ఎంత ఖర్చు చేశారనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. మీరు తెచ్చినటువంటి 2 లక్షల కోట్ల రూపాయల అప్పుని పిల్లల ఫీజు విషయంలో ఒక 6,000 కోట్ల రూపాయలు కేటాయించి ఉంటే దాన్ని మేము సంతోషపడేవాళ్ళం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు తెచ్చినటువంటి అప్పు విషయంలో ప్రజల కోసం ఎంత ఖర్చు చేస్తా ఉన్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో ఒక 1000 కోట్ల రూపాయలు మీరు కేటాయించుంటే ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలు పూర్తయి పేద ప్రజలు, నిరుపేద కుటుంబాల ప్రజలు అక్కడ వైద్యాన్ని అందిపుచ్చుకునే కార్యక్రమం చేశారు. అదేవిధంగా మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి వైద్య విద్యని అభ్యసించే అవకాశం కలిగే పరిస్థితులు ఉండేవి. మీరు తెచ్చినటువంటి 2 లక్షల కోట్ల రూపాయల నిధులతో అప్పు ద్వారా ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ధర స్థిరీకరణకు సంబంధించినటువంటి ఒక 3,000 కోట్ల రూపాయలు నిధులు గనక మీరు కేటాయించుంటే ఈరోజు ఒడిదుడుగుల్లో ఉన్నటువంటి రైతులకు ఒక ధైర్యం ఉండేది అన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కోట్లాది రూపాయలు అప్పులు తీసుకొస్తారు, దాన్ని ఏం చేస్తున్నారు అనేది దానిపైన ఒక లెక్క పత్రం ఉండదు. అన్నిటికంటే ముఖ్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి వారు పాపం వృద్ధులైపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు వెళ్ళే కార్యక్రమం ఆయన చేయట్లేదు. తద్వారానే రైతులు పడుతూ ఉన్నటువంటి కష్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో అచ్చెన్నాయుడు గారు వైఫల్యం చెందారనే విషయాన్ని మనం చేస్తున్నాం. దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఒక యంగ్ స్టార్ని హార్టికల్చర్ పైన అగ్రికల్చర్ పైన అవగాహన ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేకి వ్యవసాయ శాఖ మంత్రిగా మీరిస్తే ఈ రాష్ట్రంలో రైతులు పడుతూ ఉన్నటువంటి ప్రతి కష్టాన్ని మీ దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం అయ్యేది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయటం, తన దగ్గరకు వచ్చినటువంటి మనుషుల్ని దూరంగా పెట్టడం తప్ప వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర రైతులకి అచ్చెన్నాయుడు గారు చేసినటువంటి ఉపకారం ఏదీ లేదనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం మొన్నటి రోజు వైజాగ్లో నిర్వహించినటువంటి సిఐఐ పారిశ్రామిక భాగస్వామి సదస్సులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలకు ఎక్కడ భూమిని కేటాయించారు, ఎక్కడ రోడ్లు వేశారు, ఎక్కడ విద్యుత్ ఇచ్చారు, ఎక్కడ నీటి సౌకర్యం కల్పించారో చెప్పాలి. దాదాపు ఆ సమావేశం నిర్వహించిన తర్వాత ఇప్పటి వరకు కూడా మీరు ఎక్కడా కూడా ఒక సెంటు భూమిని కూడా పరిశ్రమలో కేటాయించినటువంటి పరిస్థితి లేదు. మీరు ఎప్పుడు పరిశ్రమ స్థాపన చేస్తారు, దానికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ ఎప్పుడైతే ప్రారంభిస్తారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎప్పుడు కల్పిస్తారు అనే విషయాన్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికే కేంద్రానికి సంబంధించినటువంటి కొన్ని సంస్థలు స్వదేశీ కంపెనీలకు విదేశాల్లో పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడతా ఉన్నారు తప్ప రాష్ట్రాల్లో పెట్టుబడి పెట్టడానికి ఎక్కడా కూడా ఈ సంస్థలు, స్వదేశీ సంస్థలు ఇష్టపడలేదని చెప్పేసి రిపోర్ట్ ఇస్తా ఉన్నాయి. దాన్ని కూడా పరిగణనలో తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పరిశ్రమ ఇప్పటి వరకు ప్రారంభం కాకపోవడం వల్లే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లాంటి సర్వే సంస్థలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, స్వదేశీ సంస్థలతో కూడా మీరు మాట్లాడండి, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి తీసుకురండి. త్వరితగతిన ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.